వివరాలకు వెళ్తే hyderabad లోని లక్డికపూర్లో శ్రీకర నూతన హాస్పిటల్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఇతర దేశాల నుంచి వైద్యం కోసం వచ్చే వారికి వీసా నిబంధనలను సులభతరం చేసేందుకు మెడికల్ టూరిజం వీసా తీసుకువచ్చినట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆయుష్మాన్ భారత్ పేరు మీద దేశంలో ఇప్పటి వరకు యాభై కోట్ల మందికి కార్డులు ఇచ్చినట్లు, ఐదు లక్షల విలువైన వైద్యం ప్రభుత్వం భరించే విధంగా చర్యలు తీసుకుంటుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల లోపాలు ఉన్నాయని వాటిని సరిదిద్దుకొని ముందుకు సాగుతామన్నారు. మారుతున్న జీవన విధానం వల్ల ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా వైద్య చికిత్సలు తీసుకుని ఆరోగ్య జీవితం గడపాలని కోరారు. కేవలం ధనార్జన కాకుండా మానవతా దృక్పథంతో తక్కువ ఖర్చులతో వైద్య చికిత్సలు అందించాలని ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులకు కిషన్ రెడ్డి సూచించారు.
చర్చలు జరిపి ఎంఓయూ చేసుకుంటున్నాం. అనేక మంది ఇతర దేశాల నుంచి పేషెంట్స్ వస్తున్నప్పుడు వాళ్ళకు వీసా విషయంలో కానీ ఇతరత్ర కానీ చాలా liberal policy government of India Modi గారు తీసుకొచ్చారు. పేషెంట్స్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చాలా తక్కువ సమయంలో వీసాలు వచ్చే విధంగా, ఎయిర్పోర్ట్లో కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా పేషెంట్స్ వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఆ దిశలో ముందుకెళ్తా ఉంది. చాలా నూట నలభై దేశాల నుంచి మరి ముందే ప్రియారిటీ వీసా లేకుండా మరి ఎయిర్పోర్ట్కి వచ్చినాకనే వీసా ఇచ్చే విధంగా కూడా నూట నలభై దేశాలకు ఈరోజు భారతదేశము మెడికల్కి సంబంధించినటువంటి మరి మెడికల్ టూరిజం వీసా కూడా అందుబాటులో తీసుకొచ్చాం. తప్పకుండా రానున్న రోజుల్లో మన దేశంలో ప్రజలకు మరింతగా వైద్యం అందించేటువంటి వ్యవస్థ మరి నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం తరఫున ఎంతైతే మేము చేయాలో అది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ రకమైనటువంటి మౌలిక వసతులు కల్పన చేయడంలో కొంత లోపాలు ఉన్నాయి. దాన్ని కూడా సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు మరి హెల్త్ మిషన్ కింద అనేక రకాల గవర్నమెంట్ హాస్పిటల్స్ డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. దీనికి తోడు మరి ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరు మీద దేశంలో ఉన్నటువంటి ఇప్పటికే యాభై కోట్ల మందికి కార్డ్స్ ఇచ్చాము మేము. యాభై కోట్ల మందికి మరి ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరు మీద ప్రతి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యం ఎనీ ప్రైవేట్ హాస్పిటల్స్లో తీసుకున్నా కూడా వాళ్లకు ప్రభుత్వమే భరించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల బడ్జెట్లో మీ అందరు చూసి ఉంటారు, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ కావచ్చు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ల్యాండ్లార్డ్ అయినా, ఎంప్లాయ్ అయినా, పేదవాడైనా వాళ్లకు ఏ రకమైనటువంటి ఆదాయం కార్డు సంబంధం లేకుండా డెబ్బై ఐదు సంవత్సరాల దాటిన వాళ్ళందరూ కూడా ఈరోజు భారత ప్రభుత్వము ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ స్కీము వర్తించే విధంగా ఈరోజు మార్పులు తీసుకొచ్చాము. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు సొంత బిడ్డ కానీ కొడుకు కానీ ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు.
జీవన విధానంలో వచ్చినటువంటి రకరకాల మార్పుల వల్ల చాలామందికి మోకాళ్ళ చిప్పల అరుగుదల చాలామందికి వస్తూ ఉంది. లోవర్ క్లాస్కి, లోవర్ మిడిల్ క్లాస్కి అతి చౌకగా ఈ మోకాళ్ళ చిప్పల రిప్లేస్మెంట్ చేయాలని చెప్పి రెండు వేల పదమూడులో ఎనభై బెడ్ల హాస్పిటల్తో వంద మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ అయినటువంటి హాస్పిటల్ ఈ పన్నెండేళ్ల ప్రస్థానంలో నా చేతుల మీదకెళ్ళి నాలుగు హాస్పిటల్ ఓపెన్ చేశాను. సికింద్రాబాద్లో నేను అప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు సికింద్రాబాద్లో, ఆర్టీసీ క్రాస్ రోడ్లో, మియాపూర్లో, మళ్ళీ ఇక్కడ జనరల్గా కొన్ని ప్లేసులలో, కొన్ని బంగ్లాలలో.
దేశం అభివృద్ధి చెందాలంటే విద్య ఎంతో అవసరమని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. వారి తనయుడు వైష్ణవ్ జన్మదినం సందర్భంగా అంబర్పేట్ గోల్నాకా డివిజన్ లంకలోని ఉన్నత పాఠశాల విద్యార్థులకు బుక్కులతో పాటు బ్యాగులను అందజేశారు. విద్యా, వైద్యం, ఉద్యోగ రంగాలలో ప్రతి ఒక్కరూ రాణిస్తే అభివృద్ధి చెందుతారని దత్తాత్రేయ కొనియాడారు. అంతేకాకుండా విద్యార్థులు మంచిగా విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. పాఠశాలకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. వైష్ణవ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఏటా విద్యార్థులకు ఉచిత కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు.
మేము కొంత పిల్లలకు పుస్తకాలు, పెన్సిలు, బ్యాగ్ లాంటి విషయాలు కొన్ని అందజేశాం. ఎందుకంటే వైష్ణవ ఫౌండేషన్ యొక్క మా లక్ష్యము విద్య, వైద్యము, ఉపాధి మూడు రంగాల్లో సేవలు అందించాలని మేము నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి మా కుమారుడు బండారు వైష్ణవ పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. నేను ఒకటే కోరుకునేది విద్యార్థులకు, అంటే దేశంలో పేదరికం పోవాలంటే విద్యనే చాలా ప్రధానమైనది. విద్యనే పేదరిక నిర్మూలనకు అది ప్రధానమైనది. అందుకనే విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలని ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యమైన విద్య అందించాలి, నూతనమైనటువంటి విద్య అందించాలి, కొత్త టెక్నాలజీతో వచ్చినటువంటి విద్య అందించాలి. అందుకనే ప్రభుత్వం దీనికే ప్రాముఖ్యత ఇవ్వాలని, అలాగే వైద్యం కూడా అందరికీ అందుబాటులో రావాలని, ఉపాధి కూడా అందరికి రావాలని, ఉపాధి రావాలంటే అందరికీ స్కిల్ చాలా అవసరం.
అందువల్ల స్కిల్ డెవలప్మెంటు చాలా ముఖ్యమైనది. ఆ స్కిల్ డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం ప్రాముఖ్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తే పేదరిక నిర్మూలన, ఉపాధి రెండు జరిగే అవకాశం ఉంటుంది. నాకు చాలా సంతోషము. మేము వైష్ణవ్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ స్కూల్లో ఒక సీసీ కెమెరాల ఏర్పాటు, అలాగే కంప్యూటర్ యొక్క ఉన్నటువంటి ట్రైనింగ్ చెప్పేవాడు లేడు కాబట్టి అతను కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దామని మేము నిర్ణయించుకున్నాం.
సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ముషీరాబాద్ మండలానికి చెందిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం బౌద్ధనగర్ కమ్యూనిటీ హాల్లో జరిగింది. పద్మారావు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను కార్పొరేటర్లు, అధికారులతో కలిసి చెక్కులను పంపిణీ చేశారు. పేదలకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ వరప్రసాదంగా నిలుస్తుందని పద్మారావు గౌడ్ అన్నారు. పేద ప్రజల పిల్లల పెళ్లిళ్ల ఖర్చు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకునే గత కేసీఆర్ ప్రభుత్వం అద్భుతమైన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకాలను ప్రవేశపెట్టిందని తెలిపారు. పలు అలవి కాని హామీలను ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు. ప్రజలకు ఉపకరించే కార్యక్రమాలను చేపడతామని చెప్పారు. గో బ్యాక్ యూపీఎస్ నినాదాలతో తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో hyderabad లో ఆందోళన చేపట్టారు. hyderabad ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. యూపీఎస్ విధానాన్ని ఏప్రిల్ ఒకటి నుండి అమలు చేయడాన్ని తాము బ్లాక్ డేగా పాటిస్తున్నామన్నారు. ప్రతి జిల్లాలో ప్రధానికి లేఖ రాస్తూ కలెక్టర్లకు వినతి పత్రాలతో నిరసన తెలియజేస్తామన్నారు. మే ఒకటిన చెలో ఢిల్లీ, సెప్టెంబర్ ఒకటిన hyderabad లో ఉద్యోగ ఉపాధ్యాయులు సామూహిక సెలవులు పెట్టి లక్ష కళాలతో కవాతు నిర్వహిస్తామన్నారు.
Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back. Go back. We want.
శంఖారావం, జనజాతర, సాధనా సంకల్ప యాత్ర, సాధనా సంకల్ప సభలు, సామూహిక సెలవులు, ధర్మ దీక్షలు, ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ సాధించుకున్నాం. ఈ రోజు ఆ పోరాటం కారణంగానే National Movement for Old Pension Scheme ద్వారా దేశంలో ఐదు రాష్ట్రాల్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో పాత పెన్షన్ పునరుద్ధరించడం జరిగింది. ఈ రోజు ఈ పరిస్థితి ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ పేరుతో మరొక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆ విధానం ద్వారా ఉద్యోగి యొక్క కంట్రిబ్యూషన్, ప్రభుత్వం యొక్క కంట్రిబ్యూషన్ రెండు కూడా షేర్ మార్కెట్ లోకి వెళ్లి ఆ షేర్ మార్కెట్ ద్వారా మళ్లీ పెన్షన్ వస్తుంది, మీకు సరియైన పెన్షన్ మేము ఇస్తామంటే దాన్ని నమ్మే పరిస్థితిలో ఏ ఉద్యోగి గాని ఉపాధ్యాయుడు గాని ఈ రోజు లేడు. ఆ రోజు రెండు వేల నాలుగులో దాన్ని ప్రతిఘటించలేదు, పద్నాలుగులో అప్పుడున్న వాళ్ళు ప్రతిఘటించలేదు. కానీ ఈ రోజు టీఎస్సీపీఎస్యు వాటిని గట్టిగా ప్రతిఘటించడానికి నిర్ణయం తీసుకొని ఈ రోజు యూపీఎస్ పై యుద్ధభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగదు. ఈ కార్యక్రమం నుంచి మొదలు పెట్టుకుని ఏప్రిల్ ఒకటి నాడు బ్లాక్ డే, మే ఒకటి నాడు చలో ఢిల్లీ కార్యక్రమం పేరుతో పార్లమెంట్ ముట్టడి ఇరవై లక్షల మందితో చేయబోతున్నాం. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్ లో పాత పెన్షన్ పునరుద్ధరించిందో, అదే విధంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పాత పెన్షన్ పునరుద్ధరణను వెంటనే చేపట్టి సెప్టెంబర్ ఒకటి లోపల పాత పెన్షన్ పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో తప్పనిసరిగా సెప్టెంబర్ ఒకటి నాడు లక్ష కళాల కవాతు పేరుతో టీఎస్సీపీఎస్సీయు hyderabad నడిబొడ్డున ఉద్యోగ ఉపాధ్యాయుల శక్తి ఏంటో తెలియజేస్తుంది.
యూజీసీ నూతన నిబంధనల ముసాయిదాను కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని పీడీఎస్యు జాతీయ నాయకులు మహేష్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద పీడీఎస్యు గ్రేటర్ hyderabad అధ్యక్షుడు మందా నవీన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అన్ని యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని అన్నారు. దీంతో పాటు అన్ని యూనివర్సిటీల్లో విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యల పరిష్కారం కొరకై మార్చ్ ఐదున ఆర్ట్స్ కళాశాల వేదికగా పీడీఎస్యు రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తామని తెలిపారు. ఈ సదస్సుకు విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
పేరు మంద నవీన్, పీడిఎస్యు గ్రేటర్ hyderabad అధ్యక్షుడిని, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు పీడిఎస్యు గ్రేటర్ hyderabad కమిటీ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నూతన గైడ్లైన్స్ అనేటువంటి ముసాయిదాను తీసుకొచ్చింది, ఆ ముసాయిదా రాష్ట్రాల యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసేటువంటి విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించిన పీడిఎస్గా గ్రహించాము. అదేవిధంగా revanth reddy గారు అధికారంలోకి వచ్చే ముందు తన ఎన్నికల మేనిఫెస్టోలో విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలి, యూజీసీ ముసాయిదా నూతన గైడ్లైన్స్ వెనక్కి తీసుకోవాలి మరియు విద్యాశాఖ మంత్రిని వెంటనే కేటాయిస్తూ ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ పీడిఎస్యు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మార్చి ఐదున మా పీడిఎస్యు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ డిమాండ్స్ను వెనక్కి తీసుకోవాలి, డిమాండ్స్ మిగతా డిమాండ్స్ అమలు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మేము రాష్ట్ర పీడిఎస్యు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహిస్తున్న మార్చి ఐదున దాన్ని ఖచ్చితంగా మేధావులు, విద్యార్థులు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున హాజరయ్యి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలకు ఖచ్చితంగా పోరాడాలని చెప్పేసి పీడిఎస్గా పిలిపిస్తూ మార్చి ఐదున జరిగేటువంటి సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి పీడిఎస్యు గ్రేటర్ hyderabad కార్యవర్గంగా కోరుతున్నాం.
భారతీయ మహిళల్లో హెచ్ఐవి సంబంధిత క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని వైద్యులు మహితారెడ్డి, పద్మిని శిల్ప తెలిపారు. hyderabad తాజ్ డెక్కన్ హోటల్లో కార్యక్రమం నిర్వహించారు.
Apollo Cradle Children's Hospital M N D Pharma సంస్థతో కలిసి get together her well being అనే ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. మహిళలు ముందస్తున్న స్క్రీనింగ్ నిరోధక చర్యలు చేపట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. మహిళలకు గర్భాశయ క్యాన్సర్ రాకుండా ముందుగానే వ్యాక్సిన్ వేయించుకోవాలన్నారు.
సో ఈ వీక్ అంతా ఉమెన్స్ హెల్త్ వీక్ లాగా ప్రకటించి డిస్కస్ చేసుకున్నాము. జనరల్ సర్వైకల్ క్యాన్సర్ గురించే కానీ, ప్రాబ్లమ్స్ మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ గురించే కానీ, ఒక లేడీకి ఉమెన్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి, హెసిటేషన్ ఉండకూడదు, ఎగ్జామినేషన్కి వెళ్ళాలి, పరీక్షలు చేయించాలి, సింపుల్ టెక్నిక్స్తోని ప్రాబ్లమ్స్ అన్నవి ఎవాల్యూ ఎరాడికేట్ చేసేటందుకు ఈ ప్రయత్నం. అండ్ ఈ వ్యాక్సినేషను, ప్రివెన్షన్ ఇవన్నీ కూడా క్యాన్సర్ సర్విక్స్ ఏదైతే హై లెవెల్లో ఉన్నదో మన కంట్రీలో, కంట్రీ చాలా హై పొజిషన్లో ఉంది క్యాన్సర్ సర్విక్స్, అది ఎలిమినేట్ చేసేటందుకు మనం ఈ డిస్కషన్ ఇవ్వాలి. అండ్ ఏమేం చెయ్యాలి, ఎలా వ్యాక్సినేట్ చేయాలి, ఎలా ఎగ్జామిన్ చేయాలి, దీని గురించి మాట్లాడు.
So this program is for the spreading the awareness for the women, because this is a Women's uh, Day on March ninth, and we are conducting whole week as a Women's Day to make awareness how to take care of themselves, how to prevent uh, certain cancers like cervical cancers, breast cancers, and what are the measures they should or what are the things they should take care of for their mental and the physical health, and so that when they are healthy, their family and the society will be healthy.
Uh, today we had this wonderful program here, uh, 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 discussing, we, we have discussed in detail about, you know, preventive aspects of uh, women's health, which is very, very important in present days. Uh, we have discussed a very variety of topics, including uh, uh, women's challenges a girl faces from the time of menarche uh, and across her lifespan till menopause. Uh, so I uh, strongly, uh, uh, strongly I advise today that every woman should be empowered uh, to take uh, charge of her own health. She should be aware about what is normal and what is not normal for her, and she should be prepared for every uh, thing in her life. So be aware, be prepared, take care of your, uh, take charge of your health, and honor your body and yourself. Thank you.
Quthbullapur పరిధిలోని జగద్గిరిగుట్ట ప్రాంతంలో పాత బస్ డిపో స్థితిగతులు దయనీయంగా మారాయని స్థానిక ప్రజలు అన్నారు. ఉదయం, సాయంత్రం పీక్ అవర్స్ బస్టాండ్ ప్రాంతంలో తీవ్రమైన ట్రాఫిక్ సమస్యల కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలిపారు.
బస్సులను పార్కింగ్ చేసేందుకు తగిన స్థలం లేకపోవడంతో పాటు రాత్రిపూట వివిధ జిల్లాల నుండి వచ్చే సుమారు నలభై బస్సులకు పార్కింగ్ కష్టతరంగా మారిందన్నారు. దశాబ్ద కాలంగా స్థానిక ప్రజలు హెచ్ఎంటీ స్థలంలో కొత్త బస్ డిపో నిర్మాణాలను డిమాండ్ చేశారు. రెండు వేల పదిహేడు ఎంపీ ఎన్నికల సమయంలో అప్పటి మంత్రి కేటీఆర్, స్థానిక ఎమ్మెల్యే వివేకానంద కొత్త డిపో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేయకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
రాస్తే తెల్లారే కేటాయించడానికి అక్కడ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్న పరిస్థితి. మరి ఇక్కడున్న ఎమ్మెల్యే సోయి ఉండదు, ప్రజాప్రతినిధులు సోయి ఉండదు. అదే విధంగా కనీసం గత ప్రభుత్వం మోసం చేసింది, ప్రస్తుత ప్రభుత్వం అన్న ఈ బస్ డిపో నిర్మిస్తే ప్రజల్లో మీకే మంచి పేరు కలుగుతాయి కదా అని ఈరోజు revanth reddy గారిని కోరుకుంటున్నాం. ప్రజా అవసరాలే ముఖ్యం మాకు. ప్రజల అవసరాలు రాజకీయంతో ముడిపెట్టాం. ప్రజల సమస్య ఇది నిజమైన సమస్య, ఇబ్బందికరమైన సమస్య. పొద్దున సాయంత్రం ట్రాఫిక్ నరకం జగద్గిరిగుట్టలో. రాత్రిపూట బస్ డ్రైవర్లు, కండక్టర్లు బస్సులు పార్కింగ్ చేసే స్థలం లేక, కనీసం మౌలిక వసతులు లేకుండా కాలకృత్యాలు తీసుకోవడానికి కూడా వాళ్ళకు సౌకర్యం లేని పరిస్థితి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు మన తెలంగాణ ప్రజలే, ఇక్కడ డ్రైవర్లు మన తెలంగాణ డ్రైవర్లే. ఇక్కడ ప్రజలు రోజు నిత్యం జగద్గిరిగుట్ట బస్ డిపో లేకపోవడం వల్ల ట్రాఫిక్ ఎదుర్కొంటున్నది కూడా ఇక్కడ ఉన్న బిడ్డలే. మీరు revanth reddy గారిని విన్నవిస్తున్నాం, కేటీఆర్ కు ఆ దొంగ ఎమ్మెల్యే వివేకానంద మాకు హామీ ఇచ్చి మోసం చేసిండు. కనీసం మీరన్నా కూడా బస్ డిపోకు పది ఎకరాలు కేటాయించి ఒక ఐదు నుండి ఏడు కోట్లు కేటాయించి బస్ డిపో నిర్మించమని revanth reddy ప్రభుత్వాన్ని వేడుకుంటూ, గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో ప్రస్తుత ప్రభుత్వం అన్న ఆ మోసానికి చెక్కు పెట్టి జగద్గిరిగుట్ట కళ సాకారమయ్యే విధంగా బస్ డిపోకి స్థలమును నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
బంజారాహిల్స్లోని ఆద్యం హ్యాండ్ ఓవెన్ ఓరో జ్యువెలరీ సంయుక్తంగా ఏర్పాటు చేసిన కథకృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని హోరీ పేరుతో కార్యక్రమం నిర్వహించారు. న్యూయార్క్లో ప్రసిద్ధిగాంచిన కథక్ కళాకారులు బర్కా పటేల్, తన్వీనర్ ఆలంలు కథక్తో వివిధ పాటలకు నృత్యాలు చేస్తూ అలరింపజేశారు. కేవలం వస్త్రధారణలో సాంప్రదాయాన్ని, సంస్కృతిని ప్రతిబింబించేలా రూపొందించిన ఈ కథక్ నృత్య ప్రదర్శన నయనానందకరంగా సాగింది.
Start. Okay, so really delighted to be collaborating with Oro Jewels for this beautiful event today. Uh, we are uh, Aadyam Handwoven, and we look at like-minded brands to partner with where our aesthetics meet and our ideologies meet. We are both homegrown brands and we love uh, experiencing and giving our audience a slice of our Indian culture. What we are showcasing today is a Kathak performance, and which brings out the entire culture and nuances of the Indian culture.
Hi, I'm Anvesh from Oro Jewels. We are proud today to collaborate with Aadyam and Aditya Birla Group Company, uh, wherein we have collaborated for them with a tradi- to showcase our traditional jewelry as well, which matches with the traditional uh, uh, traditional products like saris, non-woven items that they have got. And we are really lucky enough to have them as our neighbors in the store. That's how we got to know them and uh, collaborate them. And uh, as he rightly pointed out, that we are looking for the same sort of crowd, that uh, same taste, what we or what they are looking for. Oro Jewels, we are into exquisite lab-grown diamond jewelry, and today we are very proud to be collaborated with Aadyam, which is a part of Aditya Birla Group. Just like them, we also cater to the premium market of Hyderabad, providing statement pieces and uh, one-of-a-kind exclusive pieces. They do it in the textile sector and we do it in the jewelry sector.